నమస్కారం, మానేరు న్యూస్ కు స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి భూభారతి సైదాపురం మండలంలో సదస్సులు పాల్గొన్న కలెక్టర్. ఈజీ మనీ కోసం గంజాయి దందా, పెద్దపల్లి జిల్లాలో నిందితుల అరెస్ట్. ఆలయాలకు రానున్న శోభ, ధూపదీప నైవేద్య పథకానికి కసరత్తు. నవజాత శిశువుకు ఆదరణ, ఊయల కొత్త కార్యక్రమానికి శ్రీకారం. Welcome back. Bhubharati చట్టంతో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. రికార్డుల పేరు తప్పులు, విస్తీర్ణం హెచ్చుతగ్గులు, వారసత్వములు, భూ స్వభావం తప్పులు, నిషేధిత జాబితాలో ఉన్న భూ సమస్యలు, సర్వే నెంబర్ మిస్సింగ్, పట్టా పాస్బుక్లు లేకపోవడం, ప్రభుత్వ భూములను నవీకరించడం, సాదా బైనామా కేసులు, హద్దుల నిర్ధారణ, పార్ట్ బిలో చేర్చిన భూముల సమస్యలు ఇందులో పరిష్కారం అవుతాయని చెప్పారు కలెక్టర్. కరీంనగర్ జిల్లాలో భూభారతి పైలట్ ప్రాజెక్ట్ రెవెన్యూ సదస్సులో భాగంగా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామ పంచాయతీ భవనం, బొమ్మకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రెవెన్యూ అధికారులతో కలిసి కలెక్టర్ హాజరయ్యారు. రైతులు, ప్రజలతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. భూభారతి చట్టంపై రైతుల సందేహాలను నివృత్తి చేశారు. ఇప్పటికే అన్ని మండలాల్లో నూతన చట్టం గురించి అవగాహన కల్పించామని గుర్తు చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సైదాపూర్ మండలాన్ని పైలట్ ప్రాతిపదికన ఎంపిక చేసి గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సు నిర్వహిస్తామని అన్నారు. భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి నిర్దేశిత గడువులోపు భూ సమస్యలు పరిష్కరిస్తారని తెలిపారు. క్షేత్రస్థాయి పరిశీలన, విచారణ కోసం వచ్చే రెవెన్యూ బృందాలకు సహకరించాలని కలెక్టర్ కోరారు. భూ సమస్యలను పరిష్కరించుకొని భూ వివాదాలు లేని గ్రామాలుగా పల్లెలను తీర్చిదిద్దుకోవాలని సూచించారు. పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్న రెవెన్యూ సదస్సులను మండలంలోని అన్ని గ్రామాల రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సైదాపూర్లోని రెవెన్యూ గ్రామాలలో ఈ నెల 20వ తేదీ వరకు సదస్సులు పూర్తయ్యాక ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని మిగతా అన్ని మండలాల్లో రెవెన్యూ గ్రామాల వారీగా సదస్సులు నిర్వహిస్తామని అన్నారు. సదస్సులో హుజూరాబాద్ ఆర్డీఓ రమేష్ బాబు, తహసీల్దార్లు కనకయ్య, శ్రీనివాస్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని పట్టుకున్నారు పోలీసులు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించారు సిఐ ప్రవీణ్ కుమార్. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం రొంపికుంటకు చెందిన చిదం సాయి ప్రదీప్ హైదరాబాద్లో డిగ్రీ చదువుతున్నాడు. ఇదే గ్రామానికి చెందిన తౌట శివకుమార్ ఐటీఐ చేస్తున్నాడు. వీరిద్దరూ మెహబూబాబాద్ మండలం జంగిలిగొండకు చెందిన ప్రైవేటు ఉద్యోగి జక్కా యశ్వంత్, భూపాలపల్లి జిల్లా సుభాష్ నగర్ కు చెందిన జంగంపల్లి కమలతో కలిసి ఒడిశా వెళ్లి అక్కడ 15 కిలోల గంజాయి కొనుగోలు చేశారు. రామగుండం ప్రాంతంలో విక్రయించేందుకు సోమవారం అంతర్గాం మండలం కుందనపల్లికి రాగా సమాచారం అందుకున్న ఎస్ఐ వెంకటస్వామి సిబ్బందితో తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో 15 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దాని విలువ 7.5 లక్షలుంటుందని తెలిపారు. వారి వద్ద నుంచి 2 బైక్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, ఈ కేసులో నలుగురిపై కేసు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు.
ఈరోజు ఉదయం మనకు స్థానిక ఎస్ఐ అయినటువంటి బి వెంకటస్వామి గారికి కొంత నమ్మదగిన సమాచారం మేరకు ఈ బుగ్గ టెంపుల్కు దారిలో వెళ్ళే క్రమంలో ఒక నలుగురు యువకులు కొంచెం అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏదో బ్యాగ్లో ఏదో ఉన్నట్టు కనిపిస్తున్నట్టు అనే సమాచారం మేరకు తను తన సిబ్బందితోని అక్కడికి వెళ్ళి వాళ్ళని అధీనంలో తీసుకొని వాళ్ళను విచారించగా సాయి ప్రదీప్, యశ్వంత్, శివ మరియు కమల్ వీళ్ళు నలుగురు ఒక 2 బైక్స్ పైన నిన్న ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక 15 కిలోల గాంజాయిని 60,000కు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మితే తొందరగా అమ్ముడుపోతుందని చెప్పేసి, అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలన్న ఉద్దేశంతో ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది. ఒక ఇద్దరు మాత్రం మన కమాన్పూర్ మండలం, మన పెద్దపల్లి జిల్లా, ఇంకో అతను మహబూబాబాద్ జిల్లా, ఇంకో అతను భూపాలపల్లి. ఈ నలుగురు కూడా అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గాం పోలీస్కి వాళ్ళు తరసపడి పట్టుకోవడం జరిగింది వాళ్ళని. సో వారి దగ్గర నుండి 15 కిలోల గాంజాయి, అది దగ్గర దగ్గర 7,50,000 వర్త్ రూపీస్ గాంజాయి, అలాగే 2 బైక్స్, ఒకటి డ్యూక్ బైక్, ఒకటి యమహా R115 bike, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 4 మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది.
కరీంనగర్ మార్కెట్ రోడ్లోని వెంకటేశ్వరాలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ ప్రధాని పూజారి నాగార్జునాచార్యుల ఆధ్వర్యంలో ఉత్సవమూర్తులను అలంకరణ చేసి వేద మంత్రోచ్చరణల మధ్య కళ్యాణ క్రతువును జరిపించారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ శాస్త్రి రోడ్, గంజి వినాయక మందిరం, టవర్ సర్కిల్, రాజు చౌక్ మీదుగా ఆలయం వరకు కళ్యాణ ఉత్సవమూర్తులతో గరుడు వాహన సేవలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఆలయ ధర్మకర్తలు చక్లం శ్రీనివాస్, చక్లం గంగాధర్, ఈవో కందుల సుధాకర్, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు.
ఈ నెల 20న ట్రేడ్ యూనియన్ల సార్వత్రిక సమ్మెకు సై అంటున్నారు సింగరేణి కార్మికులు. బీజేపీ ప్రభుత్వ కార్మిక ఉద్యోగుల వ్యతిరేక విధానాలపై చేపడుతున్న సమ్మెలో తాము సైతం అంటూ ముందుకొస్తున్నారు నల్ల సూర్యులు. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జీడీ కవన్ ఇంక్లైన్ బొగ్గు ఆవరణలో కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మాట్లాడారు. బీజేపీ సర్కారు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. సింగరేణిలో కొత్త బొగ్గు గనుల సాధనతో పాటు కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన 44 కార్మిక చట్టాలను తిరిగి సాధించేందుకు సమ్మె ద్వారా ఒత్తిడి తేవాలన్నారు. కేంద్రంలోని బీజేపీ సర్కారు అనుసరిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 20న కార్మిక సంఘాలు తలపెట్టిన సార్వత్రిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు జేఏసీ నాయకులు.
ఉద్యోగులు, కార్మికులు చేస్తున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి మన నిరసన తెలియజేస్తూ ఐక్యతను చాటుతూ ఒక హెచ్చరికలాగా ఉండే విధంగా ఒక్క బొగ్గు పెళ్ళ కూడా రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. కానీ లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ రంగంలో కానీ మన 60-61 సంవత్సరాలు వచ్చే వరకు కార్మికుడు పనిచేసేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాల వలన లేదు. 29 కార్మిక చట్టాలు ఏదైతే మనకు అనుకూలంగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో దాన్ని 4 లేబర్ కోడ్లుగా చేయడం వలన ఈరోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఒక హెచ్చరిక ఇస్తున్నాం, 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో మన ఉద్యోగ భద్రతతో పాటుగా మన సంస్థను కూడా కాపాడుకోవాలి అంటే కొత్తగా మనకు బొగ్గు బ్లాకులు వేలంలో కాకుండా.
పురాతన నిరాధారణకు గురైన ఆలయాలకు పునర్వైభవం రానుంది. తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ శాఖ ద్వారా ఆలయాల్లో నిత్య పూజలు, నిర్వహణ ఖర్చులకు సాయం అందించనుంది. ఆదాయం లేని ఆలయాలకు ప్రోత్సాహాన్ని కల్పించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ధూపదీప నైవేద్యం పథకానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు దేవాదాయ శాఖ అధికారులు. ఆదరణ లేని ఆలయాల్లో ఆధ్యాత్మిక వేడుకలు ఘనంగా నిర్వహించేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వాటిలో అర్చకులను నియమించి నిర్వహణ నిధులు కేటాయించనుంది. ఇందుకు గాను దేవాదాయ శాఖ ప్రకటన విడుదల చేసింది. ఆలయానికి ప్రతి నెల 6,000 చొప్పున పెంచనున్నారు. ఇందులో నిర్వహణకు 2,000, అర్చకుడికి 4,000 గౌరవ వేతనం అందిస్తారు. ఈ మొత్తాన్ని పెంచే అవకాశాలున్నాయి. ఈ పథకానికి గాను ఈ నెల 24 లోపు దేవాదాయ శాఖకు దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. కరీంనగర్ జిల్లాలో 256, జగిత్యాలలో 322, పెద్దపల్లి 153, రాజన్న సిరిసిల్లలో 167 దేవాలయాలకు ప్రస్తుతం ధూపదీప నైవేద్యం పథకం కింద ప్రోత్సాహకాన్ని కల్పిస్తోంది ప్రభుత్వం. తాజాగా మరిన్ని ఆలయాలకు పథకాన్ని వర్తింపచేసేందుకు ప్రకటన విడుదల చేసింది సర్కార్. ఇందుకు గాను పలు నిబంధనలు విధించింది సర్కార్. 2023లో నిర్మాణం జరిగి 15 ఏళ్లు దాటడంతో పాటు సంబంధిత ఆలయం తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ లేదా పబ్లికేషన్ అయి ఉండాలి. ఆదాయం ఏడాదికి 50,000 లోపు మాత్రమే రావాలి. అర్చకుడి వయసు 18 సంవత్సరాలు నిండి ఉండడంతో పాటు ఆలయ పూజా విధానం తెలిసి ఉండాలి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యార్ ఆలయాల పునరుద్ధరణకు ప్రత్యేక చొరవ చూపుతున్నారు. తెలంగాణ సర్కార్ మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడంతో సుదూర ప్రాంతాలకు వెళ్లి దర్శించుకుంటున్నారు. తాజా ధూపదీప నైవేద్య స్కీమ్ విస్తరణకు చర్యలు తీసుకోవడం పట్ల హిందువులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్పై యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు భారత ఆర్మీకి సంఘీభావంగా ఉద్యోగులు, అధికారులు ర్యాలీ చేపట్టారు. తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ నుంచి అమరవీరుల స్తూపం వరకు భారత్ మాతాకు జై, మురళీనాయక్ అమర్ రహే అంటూ నినాదాలతో ర్యాలీ చేపట్టారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై కలెక్టరేట్ వద్ద జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ అనంతరం అమరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు లక్ష్మీ కిరణ్, ప్రఫుల్ దేశాయ్, ఏసీపీ వెంకటస్వామి, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. ఐఎస్ఐ తొత్తుల్లారా, పాకిస్తాన్ తొత్తుల్లారా. పాకిస్తాన్ టెర్రరిస్టులు మన జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్ళినటువంటి భారత ప్రజలపై విచక్షణ రహితంగా కాల్పులు జరపడం జరిగింది. ఎంతో మంది మా ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని చెరిపివేసి మీ మోడీకి చెప్పుకోమని ఈ ఐఎస్ఐ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు హెచ్చరించడం జరిగింది. దీని వెంటనే స్పందించిన మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు ఎక్కడ పాతాళ లోకంలో పాకిస్తాన్లో తొర్రలో దాక్కున్నా మిమ్మల్ని అంతమొందిస్తానని చెప్పారు. చెప్పింది చెప్పినట్టుగానే ఆపరేషన్ సింధూర్ను ఏర్పాటు చేసి 24 గంటల్లో పాకిస్తాన్ టెర్రరిస్టులను అంతమొందించడం జరిగింది. దానికి సంఘీభావంగా భారత సైన్యానికి వాళ్ళు సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి మా కోసము ప్రాణత్యాగాలు చేస్తూ భారతదేశాన్ని రక్షిస్తున్నారు కనుక భారతదేశ సైన్యానికి, భారత ప్రభుత్వానికి మేము అండగా ఉన్నామనే ఉద్దేశంతో ఇవాళ సకల జనులము, పెన్షనర్లు, ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, టీచర్లు, ఇవాళ డిఫెన్స్ అకాడమీ పిల్లలు, ఎన్సీసీ పిల్లలు, బాలభవన్ పిల్లలు అందరం ఇవాళ భారతదేశంలో కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మేధావి ఇవాళ భారత సైనికులకు, భారత ప్రభుత్వానికి అండగా ఉండమని ఈ రోజు సంఘీభావ ర్యాలీని చేపట్టడం జరిగింది.
సైనిక అమరవీరుల సంఘీభావం ప్రకటించడానికి జిల్లా మొత్తం ఎంప్లాయీస్ యూనియన్ అంతా కదిలి వచ్చింది. ఇందులో భాగంగా మా జిల్లా బాలభవన్ కరీంనగర్ సూపరింటెండెంట్ గారి పక్షాన, మంజులాదేవి గారి పక్షాన మేమంతా మా పిల్లలతో సహా మా స్టాఫ్ అంతా పాల్గొనడం జరిగింది. మన భారతదేశం ఎప్పటికైనా ముందు స్థానంలోనే ఉంటుంది. ఎంతవరకైనా పోరాడతాం. మా భారతదేశాన్ని ఎవరు శాసించడానికి వీలే లేదు. కాబట్టి మనమంతా సంఘటితంగా ఉంటూ భారతీయులమంతా సంఘటితంగా ఉండాల్సిందిగా మా బాలభవన్ పక్షాన మేము కోరుకుంటూ జై బోలో భారత్ మాతాకి.
చెత్త కుప్పలు పొదలు నవజాత శిశువులను పడేస్తున్నారు. పోషించలేని దుస్థితి, ఇతర కారణాలతో బాల్యం రోడ్డు పాలవుతోంది. మానవత్వం మంటగలుస్తున్న పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మానవీయ కోణంతో కార్యక్రమం చేపట్టారు. మాతా శిశు సంక్షేమ బాలల పరిరక్షణ విభాగంలో ఊయల పేరుతో సంరక్షణ విభాగాన్ని ప్రారంభించారు. పుట్టిన బిడ్డ భారంగా భావించిన తల్లి ఇక్కడ వదిలి వెళ్లవచ్చు. పోషణ బాధ్యత ప్రభుత్వమే చూసుకుంటుంది. కరీంనగర్ ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో క్రెడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఊయల కార్యక్రమాన్ని చేపట్టారు. దీన్ని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. పోషించలేని పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులు శిశువును ఇక్కడ వదిలి వెళ్లేలా వెసులుబాటు కల్పించారు. వారిపై నిఘా గాని చర్యలు గాని ఏవీ ఉండవు. దీనివల్ల నవజాత శిశువులకు రక్షణతో పాటు భవిష్యత్తు కలిగే అవకాశాలున్నాయి.
డిపార్ట్మెంట్కి సంబంధించి మా ఉన్నతాధికారులు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లాలో ఊయల క్రాడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్ అనే కార్యక్రమం ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. దీంట్లో భాగంగా ఎవరైనా కూడా వారు కన్న పిల్లల్ని వద్దు అని అనుకున్నప్పుడు వారు చాలా సందర్భాల్లో ముళ్ళ పొదల్లో, చెత్త కుప్పల్లో, కాలువల్లో పారేస్తున్నారు. దీనివల్ల చాలా బాధాకరంగా పిల్లల ఆరోగ్యాలకి ప్రమాదకరంగా ఉంది. అలాంటి శిశువులు చనిపోయిన సందర్భాలలో కూడా చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగా ఉంది. దీని కొరకు ప్రభుత్వం ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఊయలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ ఊయలను ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఆరోగ్య సిబ్బంది మరియు మా ఐసిడిఎస్ సిబ్బంది కలిసి కూడా అందరికి ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎవరైతే వారి పిల్లలు వద్దు అనుకుంటున్నారో ఆ ఊయల్లో వేసిపోతారు.
పోషించలేకో ఇతర కారణాలతో ఎక్కడో చోట పిల్లలను వదిలేసి వెళ్తున్నారు. దీంతో ఆ శిశువు అత్యంత దయనీయ పరిస్థితుల్లో కన్ను మూస్తోంది. పిల్లలను చెత్త కుప్పలో వేయవద్దని చాలా మంది తల్లులు దత్తత కోసం ఈ సెంటర్ను ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్. ఇక్కడ వదిలేసిన తల్లులకు తమ బిడ్డ ఏమవుతుందనే ఆందోళన కూడా తగ్గుతుంది. ఇందుకోసం 9490881098 నెంబర్కు ప్రత్యేక సెల్ నెంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు అధికారులు. ప్రస్తుతం మాతా శిశు ఆసుపత్రిలో ఊయల సెంటర్ను ఏర్పాటు చేయగా త్వరలో చొప్పదండి, జమ్మికుంట, హుజూరాబాద్ ఆసుపత్రులతో పాటు బస్టాండ్, రైల్వే స్టేషన్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని కలెక్టర్ చెబుతున్నారు.
ఆ ఊయల్లో వేసినప్పుడు వేసే వారికి మేము భరోసా ఇస్తున్నాము. ఆ ఊయలు ఏర్పాటు చేసిన చోట ఎలాంటి సీసీ కెమెరాలు కానీ నిఘా ఉండదు. వారి వివరాలు కూడా సేకరించబడవు, గోప్యంగా ఉంచుతాము. దీనివల్ల అందరికీ కూడా ఆ పుట్టిన బిడ్డకు కానీ ఆ తల్లిదండ్రులకు కూడా ఒక భరోసా ఉంటుంది. ఒక కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. 9490881098 అనే help desk number child protection కొరకు పనిచేస్తూ ఉంది. అయినా సరే నేరుగా మాకు అందించాలనుకున్నా కూడా ఈ నంబర్ను సంప్రదించినట్లయితే మేము వచ్చి ఆ పిల్లల్ని కూడా తీసుకుంటాం. ఈ రెండు రకాలుగా కూడా మీరు వద్దనుకున్న పిల్లలకి ఊయల ద్వారా కానీ ఈ వాట్సాప్ నంబర్ ద్వారా కానీ కూడా మాకు అప్పగించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తాం.